అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధన విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవల్లో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే గొడవ పెద్దదిగా అవుతుంది. ఎందుకు చెప్పారని బాధపడి ఆ స్త్రీతో క్షమాపణ అడుగుతారు. దాని బదులు మీరు ముందే జాగ్రత్తగా ఉండటం మంచిది. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు మిమ్మల్ని ఈ రోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కు వెళ్లి ధనాన్ని ఖర్చు చేయవలసి వస్తుంది. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించటానికి రాత్రి లోపల మీరు ఈరోజు మీ తల వైపు దగ్గర పాలు నిండినటువంటి పాత్రను ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల మీరు మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఇక ఈరోజు డబ్బును తప్పు మార్గంలో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీ కుటుంబ విషయాల్లో మీరు బయట వ్యక్తుల నుండి సలహా తీసుకోకూడదు. ఒకవేళ సలహా తీసుకున్నట్లయితే మీకు నష్టం చేకూరుతుంది. ఉద్యోగస్తుల అధికారులకు కానుకలు అందించి వారిని ప్రసన్నం చేసుకుంటారు. ప్రైవేటు సంస్థలోని వారికి ఓర్పు, అంకిత భావంతో ఎంతో ముఖ్యంగా పనిచేయాల్సి ఉంటుంది. మీరు పనిచేస్తున్న ఆఫీసులో ప్రమోషన్తో పాటు జీతం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. ఏ పని తలపెట్టినా కూడా మిత్రుల నుంచి అవసరమైన సహాయం అనేది లభిస్తుంది. వ్యాపారాలు లావాదేవీలు కార్యకలాపాలు విస్తరిస్తాయి. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారాలు కొంత నెత్తినెడుకున సాగుతాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఆలయాలు సందర్శిస్తారు. వాణిజ్య వ్యాపారాల్లో తగినంత లాభాలు పొందుతారు. సానుకూల తరచుగా స్థిరమైన పని పరిష్కరించబడుతుంది మరియు నిర్ధారించుకోగలుగుతారు. అంతా బాగానే సాగిపోతుంది. ప్రభావం మీలో పెరుగుతుంది. చర్మానికి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో కొన్ని హెచ్చుతగ్గులు అనేవి కూడా ఉంటాయి. అయితే పరిష్కారం కూడా సకాలంలో కనుగొనబడుతుంది. ప్రకృతిలో సం సంయమనం మరియు కృషిని ఉంచాల్సి ఉంటుంది. మీకు అంతా సానుకూలంగా సాగడానికి మీరు గట్టి ప్రయత్నాలు చేయాలి. ప్రభావం పెరుగుతుంది. మీ దృష్టిని అవసరమైనటువంటి కార్యకలాపాల పైన పెట్టండి. మీరు మీ పనులపైన దృష్టిని పెట్టండి. ప్రత్యేకించి ఉద్యోగస్తులు, వృత్తిపరమైన మహిళలకు కొన్ని ముఖ్యమైన విజయాలు సాధించబడతాయి. మీరు కష్టపడి పనిచేసే విధానాన్ని కొనసాగిస్తే మీకు ఖచ్చితమైనటువంటి విజయం అనేది చేకూరుతుంది. విద్యార్థిని విద్యార్థులకైతే మంచి ఫలితాలు రాబట్టుకుంటారు. లక్కీ సంఖ్య ఇరవై మూడు, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. ఇక ఈ రోజు పరిహారంలో కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయుట మరియు కనకదుర్గ స్తోత్రాలను పఠించటం వలన అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.